హాయ్ అండి, నమస్తే. Welcome back to Saraaga Ruchulu. ఈరోజు మన ఛానల్లో ఈజీగా egg fried rice చాలా టేస్టీగా టెన్ మినిట్స్లో ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. ఈ Fried rice పిల్లల లంచ్ బాక్స్లోకి పెట్టడానికి బాగుంటుందండి. బాక్స్ కంప్లీట్ చేసి తీసుకొస్తారు. అప్పటికప్పుడు వేడిగా తినడానికి కూడా టేస్టీగా ఉంటుంది. బాస్మతి రైస్ ఏం వాడట్లేదండి, రెగ్యులర్గా మనం అన్నం వండుకుంటాం కదా, అదే రైస్తో చేస్తున్నాను. సో లేట్ చేయకుండా ఇంట్లో ఉండే ఇంగ్రీడియంట్స్తో సూపర్ టేస్టీగా ఈ ఫ్రైడ్ రైస్ని తయారు చేసుకుందాం. ఫస్ట్ స్టవ్ మీద మందంగా ఉన్న కడాయిని తీసుకుని త్రీ టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయ్యాక సన్నగా కట్ చేసుకున్న వెల్లుల్లి ముక్కలను వన్ టేబుల్ స్పూన్ వేసుకోవాలి. సన్నగా కట్ చేసుకున్న అల్లం ముక్కలు హాఫ్ టీ స్పూన్ వేసుకోవాలి. ఇవి ఇలా ఒక నిమిషం ఫ్రై చేసుకున్న తర్వాత కొద్దిగా కరివేపాకు, సన్నగా కట్ చేసుకున్న రెండు పచ్చిమిర్చి ముక్కలను వేసుకోవాలి. కరివేపాకు, పచ్చిమిర్చి ఒక నిమిషం వేగిన తర్వాత ఎగ్ని బ్రేక్ చేసి వేసుకోవాలి. నేను ఒక ఎగ్నే వేసుకుంటున్నానండి, కావాలంటే టూ ఎగ్స్ వేసుకోవచ్చు. ఎగ్ని నిదానంగా కలుపుకుంటూ పొడి పొడిగా చేసుకోవాలి. ఎగ్ని ఈ విధంగా చేసుకున్న తర్వాత సన్నగా కట్ చేసుకున్న క్యాబేజీ తురుము, సన్నగా కట్ చేసుకున్న క్యారెట్ తురుము వేసి రెండు నిమిషాలు హై ఫ్లేమ్ మీద టాస్ చేసుకోవాలి. మీ దగ్గర క్యాప్సికమ్, బీన్స్, గోబీ ఏ వెజిటబుల్స్ అవైలబుల్గా ఉంటే అవన్నీ యాడ్ చేసుకోవచ్చండి. వెజిటబుల్స్ మరీ ఎక్కువ ఫ్రై చేసుకోకూడదండి, టూ మినిట్స్ ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. పొడి పొడిగా ఉడికించుకున్న అన్నాన్ని చల్లారిన తర్వాత ఇందులో యాడ్ చేసుకోవాలి. రుచికి సరిపడగా సాల్ట్, చిటికెడు tasting salt, half teaspoon chicken masala powder, half teaspoon మిరియాల పొడి వేసుకుని మసాలా అంతా రైస్కి పట్టేలాగా హై ఫ్లేమ్ మీదే బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత సన్నగా కట్ చేసుకున్న కొత్తిమీరను కూడా యాడ్ చేసుకుని మరొక నిమిషం కలుపుకుని స్టవ్ ఆఫ్ చేసుకుని సర్వ్ చేసుకోవడమే. అంతేనండి, ఎంతో easy and tasty egg fried rice recipe ready అయిపోయింది. మీరు కూడా ఇంట్లో ఒకసారి ఈ విధంగా ట్రై చేయండి. ఇంట్లో అందరికీ తప్పకుండా నచ్చుతుంది. మీకు ఎలా వచ్చిందనేది కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి షేర్ చేయండి. మరిన్ని సింపుల్స్ రెసిపీస్ కోసం సరాగా రుచులు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.